ఉసిరి చెట్టు అంటే లక్ష్మీదేవి స్వరూపమని, కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు పూజలు చేయడం అనాదిగా వస్తున్న ఆచారమని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. రాజమండ్రి వెలమ సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం రూరల్ మండలం నామవరంలోని గొర్రెల వీరసూర్య అప్పారావు తోటలో వెలమ సంఘీల కార్తీక వన సమారాధన జరిగింది. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు తదితర ప్రాంతాల నుండి వేలాదిగా వెలమ సంఘీయులు ఈ కార్తీక వన సమారాధనకు హాజరయ్యారు. రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, నగర తొలి మహిళా మేయర్ ఆదిరెడ్డి వీర రాఘవమ్మ, చల్లా శంకర్రావు తదితర వెలమ సంఘీయులతో కలిసి తులసి మొక్కకు పూజలు చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
రాజమండ్రిలోని వెలమలందరూ కలిసి ఎప్పటిలాగే కనీ విని ఎరగని విధంగా కార్తీక సమారాధన చెయ్యాలని ఊహించుకుంటారు. ప్రతి సంవత్సరం కూడా మినిమం 20 నుంచి 25 వేల మంది ఈ కార్తీక సమారాధనకి వివిధ ప్రాంతాల నుంచి రమ్మని మేము ఆహ్వానిస్తాం. అందరూ వస్తారు. అందరం కూడా దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ అన్ని కూడా కార్యక్రమాలు వేశారు, ఏర్పాటు చేశారు మా ప్రెసిడెంటు, సెక్రటరీ, ట్రెజరర్ వీళ్ళందరూ. ఎలాగంటే పెళ్ళిళ్ళకి కార్యక్రమాలకు కూడా ఏర్పాటు చేశారు. పెళ్ళిళ్ళు చూసుకొని ఎవరెవరు పరిచయం, వివాహ పరిచయ వేదిక, ఆ విధంగా పిల్లలకి ఆటలు పాటలు, తర్వాత పిల్లలు మ్యూజిక్లు, డ్యాన్స్లు, డ్యాన్స్ బేబీ డ్యాన్స్, ఇట్లాగ వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేసి చాలా చక్కగా ఎప్పుడు కూడా వెలమ చేస్తే వెలమలే చెయ్యాలి అనే విధంగా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. అందుకని వివిధ ప్రాంతాల నుంచి మా సోదరులందరినీ పిలిపించాం. మా ఓడు చెప్పినట్టుగానే నాది ఈ ఊరు కాదు, నాది పెనుగొండ. ఎప్పుడు కూడా ఆ అభిమానం వాళ్ళ మీద నాకు ఉంటుంది. అందుకనే పని కట్టుకొని వాళ్ళ కౌరులు పంపించి వాళ్ళందరూ రావాలని ఆహ్వానించడం జరిగింది. అందుగురించనే ఈ ఈస్టు, వెస్టు, కృష్ణా ఈ మూడు జిల్లాల నుంచి ఖచ్చితంగా జనాలు బాగా ఇతోధికంగా రావడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా తగిన మర్యాదలు చేసి మా కమిటీ వాళ్ళు పంపించడం జరుగుతుంది. ఈ విధంగానే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరగాలి. ప్రతి ఒక్క సంవత్సరానికి మించి ఒక సంవత్సరం జరగాలని ఆ సర్వేశ్వరుని మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఆ విధంగానే జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి గెస్టులందరినీ కూడా భోంచేసి ఆనందంగా వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం.